ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత మరోసారి టిడ్కో ఇళ్ల పథకానికి ప్రాణం పోసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై మూడు టౌన్షిప్ల నిర్మాణం జరుగుతుంది టిడ్కో స్కీమ్ కింద. ఇది ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన కింద తీసుకొచ్చినటువంటి స్కీము. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్న సందర్భంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పెద్ద ఎత్తున టిడ్కో ఇళ్లకి సంబంధించినటువంటి నిర్మాణ ప్రక్రియను ప్రోత్సహించింది. కొన్ని గృహప్రవేశాలు కూడా జరిగినాయి. అయితే కూటమి ప్రభుత్వం అప్పుడు అధికారం మారిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత టిడ్కో ఇళ్ల నిర్మాణం పైన అసంతృప్తి వ్యక్తం చేశారు. రూపాయికే ఇల్లు ఇస్తామంటూ కట్టేసి ఉన్నటువంటి ప్రాజెక్టులు మాత్రం హ్యాండ్ ఓవర్ చేసే ప్రయత్నం చేశారు. మిగతా వాటిని ఎక్కడికక్కడ నిలిపేశారు. అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాదిన్నర అవుతుంది. ఈ ఏడాదిన్నర కాలంలో మళ్ళీ వీటి కన్స్ట్రక్షన్ ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్లారు. అయితే ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో, అంటే వచ్చే మార్చి నాటికి, బహుశా ఉగాది నాటికి రాష్ట్ర ప్రభుత్వం ఒక టార్గెట్ పెట్టుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణంలో తుది దశకి, అంటే డెబ్భై ఎనభై శాతం నిర్మాణ ప్రక్రియ కంప్లీట్ అయినటువంటి టిడ్కో గృహాల్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి గృహప్రవేశాలకు సిద్ధం చేయాలని చెప్పి నిర్ణయించింది.